హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Mega power star Ram Charan RRR సినిమాతో గ్లోబల్ రేంజ్లో గుర్తింపు సాధించిన విషయం తెలిసిందే. అయితే RRR తర్వాత చరణ్ గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేయబోతున్నాడనే వార్త బయటకు వచ్చింది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. చరణ్ గేమ్ చేంజర్ చేశారు, గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ చేశారు. అయితే వీరిద్దరి కాంబోలో movie ఎందుకు క్యాన్సిల్ అయ్యింది అనేది మాత్రం బయటకు రాలేదు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వెనుక ఏం జరుగుతుంది అనేది స్వయంగా గౌతమ్ తిన్ననూరి బయటపెట్టారు. ఇంతకీ ఏం జరుగుతోంది? విజయ్ దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ అనే సినిమాను తెరకెక్కించడం, ఇటీవల ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడం తెలిసిందే. అయితే ఈ సినిమాకి ఆశించిన స్థాయిలో టాక్ రాలేదు. అయినప్పటికీ ఓపెనింగ్ మాత్రం బాగానే వచ్చింది. ఆగస్టు 14 వరకు థియేటర్ దగ్గర సరైన సినిమా లేకపోవడంతో మరింతగా జనాల్లోకి వెళ్లేందుకు ప్రమోషన్స్ లో మరింత స్పీడ్ పెంచారు. విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి, నాగవంశి మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ మరింతగా కలెక్షన్ సాధించేందుకు తమ వంతు ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇలా మీడియా ముందుకు వచ్చిన గౌతమ్ తిన్ననూరికి చరణ్తో సినిమా గురించి ప్రశ్న ఎదురైంది. ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవ్వడానికి కారణం ఏంటి అని అడిగితే చరణ్ కోసం ఓ స్టోరీ లైన్ చెబితే బాగుంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పారట. ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసిన తర్వాత ఆ కథ తనకే నచ్చలేదని, చరణ్తో సినిమా చేస్తే అది ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా అవ్వాలనే ఉద్దేశంతో తనే మంచి కథ కుదిరినప్పుడు చేద్దామని చరణ్కి చెప్పాడట. ఈ విషయాన్ని గౌతమ్ తిన్ననూరి బయటపెట్టాడు. చరణ్ కోసం రాసింది కింగ్డమ్ స్టోరీ కాదని, అది వేరే కథ అని క్లారిటీ ఇచ్చారు. చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ది అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకి బుచ్చిబాబు డైరెక్టర్. మైత్రి movie మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ సినిమాని మార్చి 27న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇందులో చరణ్ కు జంటగా జాన్వీ కపూర్ నటిస్తోంది. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ ఈ movie కి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ movie షూటింగ్ స్టార్ట్ అవ్వడం ఆలస్యం అయ్యింది, కానీ స్టార్ట్ అయిన తర్వాత నుంచి జెట్ స్పీడ్ తో వర్క్ జరుగుతోంది. ఈ movie తర్వాత సుకుమార్ తో movie, బాలీవుడ్ డైరెక్టర్ తో movie, త్రివిక్రమ్ తో movie చేయడానికి ప్లానింగ్ జరుగుతోందని సమాచారం. ఈ లెక్కన గౌతమ్ తో చరణ్ సినిమా ఇప్పట్లో ఉండకపోవచ్చు.